నమస్తే అండి. కూటమి శ్రేణుల్లో భయపడినట్లే జరుగుతోంది ఇప్పుడు. కేవలము 6 నెలల పాలనకే తీవ్రమైనటువంటి వ్యతిరేకత చూస్తుంది. కూటమి ప్రభుత్వానికి అదే శాపమయ్యింది అనేటటువంటి చర్చకు ఇప్పుడు తెరలేపింది. చంద్రబాబు సర్కారు కొలువుదీరగానే చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే తాడేపల్లిలో వైసీపీ కార్యాలయ నిర్మాణాన్ని నేలమట్టం చేసింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడగానే ప్రజావేదిక కూల్చివేయడంతో మొదలుపెట్టింది. అందుకే ఎన్నికల్లో ఘోర పరాజయం కలిగిందన్నటువంటి ప్రచారం కూడా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నుంచి కూడా ఏదైనా మంచి పనితో మొదలవుతుంది అనేటటువంటి విధంగా అందరూ భావించారు. అదేంటో కానీ కూల్చివేతతో మొదలుపెట్టింది. అప్పుడే ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు, నాయకుల్లో తెలియనటువంటి భయం ఏర్పడింది. గతంలో వైసీపీ చేసినటువంటి తప్పుల్నే మనం కూడా చేస్తున్నామా అనేటటువంటి అనుమానం కలిగింది. వాళ్ళ అనుమానము, భయము నిజమవుతున్నాయి ఇప్పుడు. టీడీపీకి బలమైనటువంటి మీడియా వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పైన వస్తున్నటువంటి తీవ్ర వ్యతిరేక ప్రచారాన్ని అడ్డుకోలేకపోతుంది. దీనికి తోడు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇష్టానుసారం దోపిడీకి తెరలేపారన్నటువంటి ప్రచారాన్ని కూడా కొట్టిపారేయలేనటువంటి పరిస్థితి. ఈవేళ టీడీపీ అనుకూల పత్రికలో సామర్లకోట, రాజానగరం రోడ్డు విస్తరణకు గ్రావెల్ తరలించేందుకు అధికార పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధే అడ్డు తగులుతున్నాడు అనేటటువంటి కథనాన్ని చదవచ్చు. ముఖ్యమంత్రి కార్యాలయం చెప్పినా కానీ ఖాతరు చేయలేదని రాయడము ఇందులో కొసమెరుపు. గత 5 ఏళ్లలో వైసీపీ విధ్వంసానికి పాల్పడిందని, దాన్ని సరిచేస్తున్నామని చంద్రబాబు గారు నీతులు చెబుతున్నారు. మరోవైపు ఆయన పాలనలో అంతకు మించి జరుగుతోందని వాళ్ళ పత్రికలే అప్పుడప్పుడు నిజాలు రాస్తున్నాయి. వాస్తవ పరిస్థితి ఇట్లా ఉంటే ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ఇంకేం వస్తుంది అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు ఎదురవుతోంది. దీనంతటికీ కూల్చివేతతో పాలన ప్రారంభించడమే కారణం అనేటటువంటి విషయము చర్చ టీడీపీలో అంతర్గతంగా సాగుతుంది. నమస్తే.